ఫ్యూచర్ లో కూడా ఫండ్స్ వచ్చే అన్ని కూడా ఎమ్మెల్యే గారు అన్ని ఫండ్స్ ఇప్పించే విధంగా కృషి చేస్తున్నాడు.
పాత పద్ధతులు ఏమున్నాయో అవన్నీ మారాలి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
ఎమ్మెల్యే గారి కార్యక్రమం జరగడం జరిగింది. ఈ వన్ ఇయర్ లో కూడా చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించడం, శానిటేషన్ కానీ చూడటం జరిగింది. మేజర్ సమస్య మా డివిజన్ లో వచ్చేటికి బాలాజీరావుపేట డ్రైన్ సమస్య ఉంది, అది కూడా టెండర్ దశలో ఉంది. నెక్స్ట్ స్కూల్ ఒకటి చూపించారు లోకల్ వాళ్ళందరూ కూడా, అది కూడా సారు కలెక్టర్ గారితో మాట్లాడి పరిష్కరిస్తా అని చెప్పారు. ఇంకా మెయిన్ వాటర్ సమస్య కూడా త్వరలో రాబోయే టెండర్ దాంట్లో వాటర్ సమస్య కూడా తీర్చేసి ఫ్యూచర్ లో కూడా ఫండ్స్ వచ్చే అన్ని కూడా ఎమ్మెల్యే గారు అన్ని ఫండ్స్ ఇప్పించే విధంగా కృషి చేస్తున్నాడు. డివిజన్ చిన్న చిన్న సమస్యలు కూడా అన్ని కూడా ఈ వన్ ఇయర్ లోనే పరిష్కరించే విధంగా కృషి చేస్తారు.
ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదు డివిజన్స్ లో సుపరిపాలన తెలుగు అడుగు సందర్భంగా ఈరోజు మేము అందరం కూడా కలిసి తిరిగాం. దీనికి ఈరోజు కార్పొరేటర్లు, మా మేయర్ గారు, అదేవిధంగా సీనియర్ తులసిరావు గారు, మళ్ళీ అందరూ కూడా కలిసి ఈరోజు రెండు డివిజన్స్ లో తిరగటం జరిగింది. ప్రజలైతే సంతృప్తిగా ఉన్నారు. శానిటేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ అన్ని కూడా వాళ్ళు పోయినప్పుడు ఆనందంగా ఉండే పరిస్థితులు మేము చూస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం కూడా అందరికీ కూడా పడ్డాయి అకౌంట్ లో అని కూడా మహిళలు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంకా ఏదైతే ఈ గ్యాస్ సిలిండర్స్ కానీ ఇవి కూడా మహిళల్లో పడతా ఉన్నాయి. సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా ఈ రోజు లబ్ధిదారులందరికీ పడుతుంది. ఇంకోటి మేజర్ ఇష్యూ ఏంటి అంటే రేషన్ ఒకటి, కొత్త పెన్షన్లు ఒకటి, దానికి ఏదో ఆ పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఎలిజిబిలిటీ ఉండాలి అందరికి ఇచ్చాం. తర్వాత జరిగిన ఇష్యూలో current bill three hundred units దాటిన తర్వాత పెండింగ్ పెట్టడం, లేకపోతే ఇన్ని మీటర్స్ హౌస్ ఇంత స్క్వేర్ ఫీట్ ఎక్కువ ఉండేటప్పుడు రేషన్లు పెన్షన్లు ఆపటం, అట్లా నామ్స్ లాస్ట్ గవర్నమెంట్ పెట్టింది. అది ఆ నామ్స్ లో ఇంకా కంటిన్యూ అవుతున్నట్టున్నారు. దానికి మనకి అడ్మిన్ కానీ వీళ్ళందరూ కూడా ఇవన్నీ దీనికి ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల రావట్లేదు అని చెప్పి అంటున్నారు. దీన్ని కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. పాత పద్ధతులు ఏమున్నాయో అవన్నీ మారాలి. మనం ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ వాళ్ళకి లేకపోతే కరెంటు బిల్లు వస్తుందనో ఇంకోటి వస్తుందనో ఆపేది కరెక్ట్ కాదు. వాళ్ళందరికీ వచ్చే విధంగా రేపు సీఎం గారితో కూడా మాట్లాడి దాన్ని కూడా అందరికీ వచ్చే విధంగా చేస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.